Over here. Today Apollo College of Physiotherapy has collaborated with Physio Foundation of India and conducted this second WCPT. conference on 30th june 2024. the theme of our conference was transformation and transition in physiotherapy. we had number of speakers from all over the country as well as from outside india. it has been a great learning session since morning and we had also our chief guest, managing director dr rama mandava from r24 channel. Who has given a wonderful uh, presentation about how pfi has uh, you know come up and given awareness for physiotherapy in the city as well as dealt with many issues pertaining to physiotherapy and how it can be dealt with in the community level we look at also physiotherapy not only reaching out to the public with its services but also from education side ఇన్ డెవలపింగ్ అ గుడ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫర్ బోత్ దీ అచ్యుతంద్ర ప్రసాద్ ప్రెసిడెంట్ ఫిజో ఫౌండేషన్ ఆఫ్ ఇండియా మేము ఈ ఫిజో ఫౌండేషన్ ఆఫ్ ఇండియా గత తొమ్మిదేళ్ల నుంచి ఈ ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నాము ఇది సెకండ్ వరల్డ్ కాన్ఫరెన్స్ ఇవి రోజున అపోలో కాలేజ్ ఆఫ్ ఫిజోథెరపీ అండ్ ఫిజో ఫౌండేషన్ ఆఫ్ ఇండియా కంబైన్డ్గా కొలాబరేటివ్గా ఆర్గనైజ్ చేశాము జేఎన్ఎఫ్ యు యూనివర్సిటీలో చాలా అద్భుతంగా జరిగింది ఈ రోజున ఆల్మోస్ట్ పదకొండు వందల మంది స్టూడెంట్స్ అండ్ ప్రొఫెషనల్స్ అండ్ అకాడమిషన్స్ అండ్ క్లినీషియన్స్ అండ్ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్పీకర్స్ అటెండ్ అయ్యి ఇక్కడ అనేక రకాలైనటువంటి అప్కమింగ్ అండ్ ఈ థీమ్ ఈ కాన్ఫరెన్స్ థీమ్ కూడా ట్రాన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అండ్ ట్రాన్సేషన్స్ ఇన్ ఫిజియోథెరపీ అంటే ఒకప్పటికి ఇప్పటికీ ఫిజియోథెరపీలో ఏ చేంజెస్ వచ్చాయి ఎలాగ మారింది అండ్ ఎన్ని రకాలుగా మనం ఇంకా డెవలప్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనే విధంగా డిఫరెంట్ స్పీకర్స్ ఎవరైతే నేషనల్ ఇంటర్నేషనల్ వచ్చారో వాళ్ళందరూ వారు ఈరోజు సెకండ్ వరల్డ్ కాంగ్రెస్ ఆన్ ఫిజికల్ థెరపీ అనే ఫిజియోథెరపీ సదస్సు జేఎం యూ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో అపోలో కాలేజ్ మరియు ఫిజియో ఫౌండేషన్ ఇండియా సంయుక్తంగా కలిసి నిర్వహించాము దీనికి దాదాపు పదకొండు మంది పదకొండు వందల మంది ఫిజియోథెరపిస్టులు దీనికి స్టూడెంట్స్ మరియు ప్రొఫెషనల్గా క్లినీషియన్స్గా అకాడమిక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ హాజరయ్యి ఈ ఫిజియోథెరపీలో ఉన్నటువంటి మెలుకోవల మీద వాళ్ళు ఎంతో నైపుణ్యంతో దాదాపు అంతర్జా జాతీయ అంతర్జాతీయ మరియు ఫిజియోథెరపిస్టులు ఇక్కడికి రావడం జరిగింది దానికి అనుగుణంగా ఆ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ మెలకువలు నేర్చుకొని ఆ విధంగా ఫ్యూచర్లో కూడా అడ్వాన్స్డ్ ఫిజియోథెరపీ టెక్నిక్స్ ఏ విధంగా ఉంటాయో పూర్వం ఫిజియోథెరపీ ఏ విధంగా ఉంది ప్రస్తుతం మరియు ఫ్యూచర్లో ఫిజియోథెరపీ రంగం ఎటువంటిది ఎలా ఉంటుంది అనే దాని మీద చర్చలు జరిగాయి మరియు ఆ విధంగా ఫిజియోథెరపిస్టులకు మెలకువలు నేర్పడం జరిగింది తర్వాత ఈ కార్యక్రమంలో రమా మండవ గారు ఆర్ ట్వంటీ ఫోర్ న్యూస్ తెలుగు ఛానల్ ఎండి మేనేజింగ్ డైరెక్టర్ వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు Bartu, Bartu, uh, D. Varlakshmi working as a vice principal in Apollo College of Physiotherapy and also a PFI member also. And today we are uh, conducting second World Congress uh, Congress Physiotherapy con uh, Conference, which involves all the scientific events, which includes PhD paper presentation, UG, PG paper presentation, faculty paper presentation, and also clinician paper presentation. After also, we have different categories.